స్వల్ప ఉద్రిక్తత మినహా తెలంగాణలో సింగరేణి ఎన్నికల పోలింగ్ సజావుగా కొనసాగుతోంది. కార్మికులు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. విధులు ముగించుకొని వెళుతున్న వారు ఓటు వేసి ఇళ్లలోకి వెళుతున్నారు. గనుల సమీపంలో ట్రేడ్ యూనియన్ల సందడి చేస్తున్నారు. సింగరేణి ఎన్నికలకు సంబంధించి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు యాభై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. కోల్ బెల్ట్ లో మొత్తం ఎనభై నాలుగు కేంద్రాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ అనంతరం ఓట్ల లెక్కింపు చేయనుండగా అర్ధరాత్రిలోపు ఫలితాలు వెల్లడవుతాయి. సింగరేణి ఎన్నికల్లో రామగుండం, బెల్లంపల్లి రీజియన్లు కీలకంగా మారాయి. ఈ రెండు రీజియన్లలో ఇరవై ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. ఎన్నికల్లో పాల్గొనే కార్మికుల్లో సగానికి పైగా మంది ఈ రెండు రీజియన్లలోనే ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత శ్రీరాంపూర్, రామగుండం, భూపాలపల్లి, కొత్తగూడెం ఏరియాలోని పన్నెండు కేంద్రాల్లో కౌంటింగ్ జరగనుంది. మరోవైపు ఎన్నికలు జరుగుతూ ఉండగా భూపాలపల్లిలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ కార్మికుల మధ్య వాగ్వాదం నెలకొంది. ప్రలోభాలకు గురి చేస్తున్నారంటూ రెండు వర్గాల నేతలు పరస్పరం దూషించుకున్నారు. బొగ్గుగని వద్ద రెండు యూనియన్ల లీడర్లు పోటాపోటీగా నినాదాలు చేశారు. పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది. సింగరేణిని కాపాడుకోవాలంటే ఏఐటీయూసీనే కార్మికులు గెలిపించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పిలుపునిచ్చారు. ప్రలోభాల సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టకుంటే నిజాయితీ కలిగిన సంఘాల మనుగడ ప్రశ్నార్థకమవుతుందంటున్న కూనంనేనితో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
సిరుల తల్లి సింగరేణి పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. పోలింగ్ సంబంధించి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా పోలింగ్ కేంద్రాలు కూడా పరిశీలిస్తున్నారు. మనతో మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే పలు పోలింగ్ కేంద్రాలకు వెళ్లి పరిశీలించారు, పోలింగ్ సరళి ఎలా ఉంది?
పోలింగ్ సరళి ఏఐటీసీకి బాగా అనుకూలంగా ఉంది. కార్మికులు బాగా పెద్ద ఎత్తున మార్పు కోరుతా ఉన్నారు. ఏఐటీసీని గెలిపించాలని ఆలోచనతో ఉన్నారు. గత అనుభవాలు, గత పదేళ్ల అనుభవాలు చూశారు. అంతకుముందు అనుభవాలు కూడా కార్మికులు తెలుసు. ఇప్పుడు ఐఎన్టీయూసీ పేరుతో ఇవాళ నిన్నగా మొన్న మళ్ళీ కొత్తగా ఇదే ఐఎన్టీయూసీ, అంతకుముందు ఐఎన్టీయూసీ ఉంది పదేళ్ల క్రితం. వాళ్ళందరూ కూడా గంప కొత్తగా అది కాంగ్రెస్ అధికారం కోల్పోయిన తర్వాత దీనిలోకి టీబీజీకేలోకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అదే బ్యాచ్ మొత్తం ఇందులోకి వచ్చారు ఇప్పుడు ఐఎన్టీసీలోకి. ఇవన్నీ వాతావరణం చూసిన తర్వాత కార్మిక వర్గంలో ఏదన్నా సింగరేణిని బ్రతికించుకోవాలంటే ప్రభుత్వానికి లేకపోతే యాజమాన్యానికి అనుకూలం కాకుండా కార్మికుల పక్షాన ఉన్నటువంటి యూనియన్ అయితే కార్మికుల తరపున ఫైట్ చేస్తుందని ఒక ఆలోచనకు వచ్చారు. కాబట్టి ఏఐటీసీ గెలవబోతుందని మేము దృఢ విశ్వాసంతో ఉన్నాం.
అంటే గతంలో మూడు పర్యాయాలు కూడా గుర్తింపు సంఘంగా ఏఐటీసీ ఉంది. ఆ తర్వాత పరిణామాలు, గత ఎన్నికల్లో ఓటమి పాలు కావడం, ఆ తర్వాత జరిగిన కల్చర్ చూసినట్టయితే కల్చర్ ఎలా ఉంది అంటే ఇప్పుడు కూడా సార్వత్రిక ఎన్నికలు ఏ విధంగా అయితే డబ్బుల పంపకం ఉందో అదే స్థాయిలో కూడా సింగరేణి ఎన్నికల్లో కూడా కొనసాగుతుంది. దీన్ని ఎలా చూడాలంటారు?
ఈ సంస్కృతి ఎక్కడో చోట దాన్ని కంట్రోల్ చేయాలి. మరీ ఇంత అన్యాయంగా చిన్న యూనియన్ లాంటి మాలాంటి వాళ్ళకి కూడా ఇబ్బంది అయిపోతుంది. అంటే యూనియన్ పెద్దదే, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మూడు వేలు ఐదు వేలు అట్లా వేయటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఈ పది పదిహేను ఏళ్ల నుంచి అది పెరిగింది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అందులో కొత్తగూడెంలో తక్కువ ఓటర్స్ అవటంతో అక్కడేమి వీళ్ళది పనిచేయదు. ఆ కల్చర్ మన జిల్లాలోనే ఎక్కువ వచ్చింది, ఖమ్మం జిల్లాలో. కొత్తగూడెం జిల్లాలో కానీ, లేకపోతే కొత్తగూడెం కార్పొరేట్ కానీ ఏరియా, లేకపోతే ఇల్లెందు, మణుగూరు తక్కువ కార్మికులు. అందుకని లెక్క కట్టి మరీ ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి మేము గెలిచామనిపించుకోవడానికి ఇది కరెక్ట్ అయిన సంస్కృతి కాదు.
సింగరేణి కార్మికులకు మీరు ఏం సూచన చేస్తారు?
మంచి నిర్ణయం చేయమంటున్నాం, మంచి ఆలోచన చేయండి. ఇటువంటి ప్రలోభాలకి తలవగ్గొద్దు. ప్రలోభాలకు తలొగ్గితే మరొకసారి మనం అవకాశం కోల్పోతే ఇక సింగరేణి బతికించడం కష్టం. సింగరేణి బతికించాలంటే పోరాడే సంఘం ఉండాలి. అందులో ప్రభుత్వం పట్ల నీకు రాజకీయాలు వేరు, ఇక్కడ వేరు. ఖచ్చితంగా ప్రభుత్వానికి చేసే తప్పులు, యాజమాన్యం చేసే తప్పుల్ని ప్రశ్నించగలిగే సంఘంగా ఉండాలి. వాళ్ళ అనుకూల సంఘం అయితే ఆ ప్రభుత్వాన్ని అడగలేదు, యాజమాన్యాన్ని అడగలేదు. దాని ఫలితాలు మనం చూసాం. అందువల్ల మంచి నిర్ణయం చేస్తే సింగరేణిని మళ్ళీ బతికించుకోవచ్చు. ఇంకో వందేళ్ళు సింగరేణిని బతికించుకోవచ్చు. లేకపోతే పదిహేను ఏళ్ళకి దాని జీవితం అయిపోయింది. Thank you.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే పోరాడే సంఘమైనటువంటి ఏఐటీసీని గెలిపించాలని కార్మిక సంఘాల నేతలను కోరడం జరిగింది. ఇప్పటికే టీబీజీ కేసుకు సంబంధించినటువంటి నేతలు పార్టీలు మారినప్పటికీ అధికారం ఎక్కడుంటే అటువైపే ఆ నేతలు వెళ్తున్నారు. కార్మికులు మాత్రం మంచి ఆలోచన చేస్తున్నారు. టీబీజీ కేసు కార్మికులు కూడా ఏఐటీసీకు ఓట్లు వేసి గెలిపించాలని కూడా కోరుతున్నారు. మొత్తం ప్రపంచీకరణ జరగకుండా, ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలి అంటే ఏఐటీసీకే విజయం సాధించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ విజయ్తో సైదులు, Ten TV, Kothagudem.